గోదావరి ఖనికి చెందిన ప్రముఖ ఇంద్రజాలికుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి మ్యాజిక్ రాజా విశిష్ట మెజిషియన్ అవార్డు అందుకున్నారు. ఏపీ మెజిషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ గుంటూరులో జరిగిన నలభైవ ఇంద్రజాల మహోత్సవం అమరావతి మ్యాజిక్ ఫెస్టివల్లోని ఖని ఇంద్రజాలికుడు మ్యాజిక్ రాజాను ఘనంగా సన్మానించి విశిష్ట మెజిషియన్ అవార్డు అందజేశారు. నలభై సంవత్సరాలకు పైగా ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాలలో ఇంద్రజాలం, మిమిక్రీ, వెంట్రిలాక్విజం ప్రదర్శనలతో పాటు వ్యాఖ్యాతగా, కవిగా, రచయితగా, నటుడిగా, బహుముఖ ప్రజ్ఞశాలిగా పలు రంగాలలో రాణిస్తున్న మ్యాజిక్ రాజాను విశిష్ట మెజిషియన్ గా గుర్తించి అవార్డు ప్రదానం చేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు J V R, doctor Aryal, doctor Bose, Pradeep Rangrez, S Mallesham, magic Hari, Kantharao, Bambula Srinivas Reddy, Martha, Ravi, Anand తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సైతం రాజా వ్యాఖ్యాతగా వ్యవహరించి సభను రంజింపజేసిన తీరు అందరినీ ఆకట్టుకుంది. కాగా రాజా ఆంధ్రప్రదేశ్ లో సైతం తనదైన ముద్ర వేసి అవార్డు అందుకోవడం పట్ల స్మైల్ ప్లీజ్ లాఫింగ్ క్లబ్, రామగుండం కళాకారుల సంక్షేమ సంఘం, నియర్ అండ్ డియర్ గోదావరి సరిగమలు, రామగుండం ఏరియా యూట్యూబర్స్ అసోసియేషన్ సభ్యులు, జీటీపీఎల్ సిటీ కేబుల్ సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.